ముఖ్యమంత్రి అయినప్పుడు గుజరాత్ ని కాదని అనంతపూర్కి కియా కంపెనీ తెచ్చారు కాబట్టి మనకు ఆ రోజు బీజేపీ వాళ్ళతో కూడా కొంచెం విరోధం వచ్చింది. నాకు విరోధం వచ్చినా పర్వాలేదు, నా రాష్ట్రానికి న్యాయం జరగాలి అని ఆనాడు బీజేపీ వాళ్ళని ఎదిరించి కూడా మన ముఖ్యమంత్రి గారు అనంతపురం కియా తెస్తే 3 లక్షల నుండి 5 లక్షల రూపాయలు విలువ చేసే భూమి 3 నుండి 5 కోట్ల రూపాయలకి వెళ్ళింది ఒక ఎకరా. అంటే ఒక కంపెనీ వస్తేనే ఒక రైతుకి 3 లక్షల రూపాయలు, అది నీళ్లు లేని భూమి అనంతపూర్. అటువంటి జాగాలో 5 కోట్లకు వెళ్ళింది అంటే ఈ రోజు మనకు వచ్చిన ఈ హైవేలకి ఒక కంపెనీ కాదు 4 కంపెనీలు వస్తే మీరంతా ఒక్కొక్క ఎకరా 10 కోట్లు. ఈ రోజు ఈ హైవే వస్తేనే మీ భూమి రేట్లు ఎంత పెరిగింది అనేది నాకంటే కూడా మీకే తెలుసు. ఒకనాడు మనమంతా రైతులు, ఈ రోజు రైతు పని చేయలేకపోతున్నాం గిట్టుబాటు లేక. కనీసం భూధరన్నా వస్తే 10 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు అమ్ముకొని పిల్లల్ని చదివించుకునే కాడికి వచ్చారు. అంటే ఇవన్నీ రావాలి అంటే ముందు ఆలోచన ఉన్న ఒక ముఖ్యమంత్రి కావాలి.